ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భగవద్గీత. ఈ శ్లోకమునందు బీజాక్షరములు ఎక్కువగా కలవనియు, దీనిని జపించిన వారికి భూతప్రేత పిశాచాదుల బాధ ఉండనేరదనియు, భూతప్రేతాదుల బాధ గలవారి శ్లోకమును భక్తిభావముతో జపించినచో ఆ బెడద తొలగిపోగలదనియు పెద్దలు చెప్పుదురు. కస్మాచ్చతేనానమేరన్మహాత్మన్ గరీయసే బ్రహ్మణోప్యాదికర్త్రే అనంతదేవేశ జగన్నివాస త్వమక్షరం సదా సత్తత్పరం యత్తు. ఓ మహాత్మా, ఓ అనంతరూప దేవదేవ జగదాశ్రయ, సత్తు అసత్తులకు స్థూల సూక్ష్మ జగత్తుల రెండింటికి పరమైనట్టి అక్షరనాశరహిత పరబ్రహ్మస్వరూపులు మీరే అయ్యున్నారు. బ్రహ్మదేవునకు కూడా ఆది కారణ రూపులను కనుకనే సర్వోత్కృష్టులునగు మీకేలా నమస్కరింపకుందురు? వారి నమస్కారములకు మీరు తగుదురు అనే భావము. పరమాత్మ సత్తు అసత్తులకు పరమైనవాడు. సత్తనగా స్థూల పదార్థము లేక స్థూల జగత్తు, అసత్తనగా సూక్ష్మ పదార్థము.
లేక సూక్ష్మ జగత్తు, ఈ రెండింటికి పరమాత్మ విలక్షణమై పరమై వర్తించునని భావము. లేక సత్తనగా మనస్సనియు అసత్తనగా దేహమనియు చెప్పవచ్చును. ఇక్కడ పరమాత్మ యొక్క స్వరూపము సత్తు అసత్తులకు పరమైనవాడు. అంటే ఈ కనపడే ఈ స్థూల జగత్తు ఏదైతే ఉన్నదో, స్థూల అంటే ఈ దృశ్యరూపకము మొత్తం కూడా ఈ స్థూలానికి సంబంధించినది. దృశ్యరూపకము అంటే మొదట ముందు మన దేహము ఏదైతే ఉందో ఈ దేహమే ముందు దృశ్యరూపకమునకు మూలం. అదేవిధంగా ఈ దేహం ఏ విధంగా మనకి గోచరము అవుతూ ఉన్నదో ఈ దేహంతో పాటు ఇంద్రియాదులతోటి ఈ స్థూలం కనపడే ఈ దృశ్యరూపకం మొత్తం కూడా సత్తు. అంటే కనపడేది మొత్తం కంటికి ఇంద్రియాదులకి గోచరించేది మొత్తం కూడా సత్పదార్థము. అయితే ఈ సత్పదార్థానికి మనకి ఈ సత్తు కంటే విలక్షణంగా, సత్తు అసత్తుల కంటే విలక్షణంగా ఉండ పరమాత్మ అని మనకి ఇక్కడ తెలియజేయటం జరుగుతూ ఉన్నదన్నమాట. మనకి ఎంత మట్టికి మనకి గోచరమవుతూ ఉందంటే కనపడే రూపకమే మనకి గోచరమవుతూ ఉన్నది కానీ కనపడకుండా ఈ కనపడే దృశ్యరూపకానికి ఈ శరీరానికి ఆధారంగా ఉండే యొక్క స్వరూపం మన అంతర్గతంగా అతి సూక్ష్మంగా ఉండ స్వరూపమే ఇక్కడ పరమాత్మ. అయితే మనం ఈ సత్పదార్థాలతోటే మన జీవన విధానాన్ని మొత్తం గడుపుతూ ఉన్నాం. మరి ఈ సత్పదార్థాలు మొత్తం కూడా, ఈ దృశ్య ప్రపంచం మొత్తం కూడా నిజము శాశ్వతము అనుకుంటూ ఉన్నాం. అయితే ఇది ఒకరోజు కనపడి మళ్ళీ రెండవ రోజు ఇంకొక రోజు కనపడకుండా పోయే యొక్క స్వరూపం ఈ దృశ్యం మొత్తం కూడా. మరి ఈ దృశ్యం మొత్తం కూడా ఒకరోజుండి రెండవ రోజు లేకుండా పోయే స్వరూపము మనం ఇది ఎంతో కాలం ఉంటుంది, ఎంతో శాశ్వతంగా మనం ఈ శరీరం జీవన విధానం ఎంతో శాశ్వతంగా ఎన్నో వందల వేల సంవత్సరాలు ఉంటాము, బతుకుతాము.
అనుకొని మనం ఇక్కడ జీవన ప్రయాణం చేస్తూ ఉంటాం ప్రతి ఒక్కరం కూడా. భగవంతుని దృష్టిలో ఇది కాలక్రమేణా పుట్టి పెరిగి నశించేదే ఈ జగత్తు. ఈ జగత్తే వాస్తవమైన సత్పదార్థం. అయితే అసత్పదార్థము ఏమిటి అంటే ఈ శరీరంలోన సూక్ష్మంగా ఉండే మనస్సు యొక్క స్వరూపం ఏదైతే ఉన్నదో ఆ మనస్సు అంటే ఇక్కడ అసత్పదార్థం. అంటే ఈ స్థూలము, ఈ స్థూలానికి అతి సూక్ష్మంగా లోన అంతర్గతంగా ఉండి స్థూలాన్ని కదిలించే యొక్క స్వరూపం సూక్ష్మం. ఆ సూక్ష్మము ఉంటేనే ఈ స్థూలం అనేది పనిచేస్తూ ఉన్నదన్నమాట. ఇప్పుడు మనకి భగవంతుని యొక్క దృష్టిలో ఈ స్థూలము కానీ ఈ సూక్ష్మం కానీ రెండూ కూడా అబద్ధం. ఈ రెండూ కూడా జడ పదార్థాలే అని చెబుతూ ఉన్నారు ఇక్కడ. అంటే ఈ రెండూ కూడా లేనివేను. ఏ విధంగా లేనివి అంటే ఈ రెండు ఏదైనా సరే మనకి ఒకటి గోచరించింది, కనపడింది అంటే కనపడే వస్తువు వెనకాల కనే వస్తువు అంటూ ఒకటి ఉన్నది మనకి. కనపడింది అంటే ఒకటి మనకి గోచరించింది అంటే అది మనకంటే కూడా చిన్న వస్తువు అయ్యి ఉంటుందన్నమాట. చిన్న వస్తువు అయ్యుంటేనే మనకు కనపడుద్ది. ఇక్కడ మన ఈ దృశ్య ప్రపంచం మొత్తం కూడా మనకే కనపడుతూ ఉన్నది. అయితే ఈ కనపడే మొత్తం ఈ సత్పదార్థం మొత్తం కూడా మనకి గోచరం అవుతూ ఉన్నదంటే ఈ కనపడేదాన్ని మొత్తాన్ని కనే యొక్క స్వరూపమే మనం కానీ ఆ స్వరూపమే ఆత్మవస్తువు కానీ ఈ కనపడేది కాదనమాట. కనపడింది అంటే అది జడమైపోతూ ఉంటుంది, కనపడింది అంటే అది మార్పులు చెందుతూ ఉంటుంది. ఆ మార్పులు చేర్పులు జరిగేదాన్నే ఇక్కడ జగత్తు అంటాం. ఈ జగత్ అంటే కనపడే దృశ్యరూపకం మొత్తం కూడా, ఈ ప్రపంచం మొత్తం కూడా మనకి ఏ విధంగా కనపడుతూ ఉన్నదో అది మనకంటే భిన్నంగా గోచరిస్తూ ఉన్నది. ఆ భిన్నంగా గోచరించే యొక్క ఈ జగత్ ఏదైతే ఉందో అది ఎప్పుడూ కూడా శాశ్వతమైనది కాదు. తర్వాత ఈ స్థూల ప్రపంచమే మనం నిజమనుకుంటూ ఉన్నాం కదా. ఈ స్థూల ప్రపంచం మనకు కనపడాలి అంటే ఈ లోన సూక్ష్మమైన ప్రపంచం ఏదైతే ఉన్నదో ఆ సూక్ష్మమైన ప్రపంచమే ఇక్కడ మనస్సు. అయితే ఈ మనస్సు అనేది గుర్తించందే, మనస్సు అనేది సృష్టించందే ఈ బయట ప్రపంచం అనేది కనపడేదానికి ఆస్కారమే లేదు. అది ఏ విధంగాను అంటే మన గాఢ సుసుప్తిలో మన ఈ స్థూల సూక్ష్మ రెండింటిని కూడా లేకుండా లయమైపోయినప్పుడు ఏ ప్రపంచం మనకే గోచరం కావటం లేదు అన్న విషయం మన ప్రతి ఒక్కరికి అనుభవపూర్వకమైన విషయమే. మరి మనస్సు ఎప్పుడైతే సంపూర్ణంగా ఏమి లేకుండా అణిగిపోయిందో అప్పుడు గాఢ సుసుప్తి అనేది మనకి తయారవుతూ ఉన్నది. అప్పుడు ఏమి శరీరం కానీ, ఈ శరీరానికి సంబంధించిన ఈ దృశ్య ప్రపంచం కానీ, ఈ ప్రపంచంలో అనేకత్వంతో కూడుకున్న అనేక విధాలుగా గోచరమయ్యే రకరకాల కానీ ఇది ఏమీ గోచరించటం లేదు, ఏదీ లేకుండా పోతుంది. దీన్ని కనేదానికి లోనుండా ఏ సూక్ష్మంగా ఉండే మనస్సు అయితే ఉన్నదో ఈ మనస్సులోన కదిలించి అనేకత్వాన్ని సృష్టించే యొక్క మనస్సు కూడా అక్కడ లేకుండా పోతూ ఉన్నదన్నమాట. అప్పుడు ఈ రెండు కూడా గాఢ సుసుప్తులోనే ఏమీ లేకుండా పోతూ ఉన్నాయి. అప్పుడు ఏముంది? ఈ స్థూలము లేదు, ఈ సూక్ష్మము లేదు. అయితే అక్కడ ఈ స్థూల ప్రపంచము, ఈ సూక్ష్మ ప్రపంచము రెండు కూడా మిథ్యా ప్రపంచాలే అయిపోయినాయి. అయితే ఈ రెండింటినీ గుర్తెరిగే వాస్తవమైన ఆత్మ యొక్క స్వరూపం ఏదైతే ఉన్నదో ఆ స్వరూపం మట్టుకి ఎప్పుడూ కూడా మిథ్యగాల. ఎందుకు? ఆ ఆత్మ యొక్క స్వరూపం జ్ఞానానికే ఈ సూక్ష్మం అనేది కానీ స్థూలం అనేది కానీ గోచరిస్తూ ఉన్నదన్నమాట. ఆ ఆత్మ చైతన్యం అంటూ లేకపోతే ఈ దృశ్య ప్రపంచం అనేది మనకి గోచరించేదానికి ఆస్కారమే లేదు. అది ఇంద్రియాదులు మనస్సు ద్వారా చైతన్యమయ్యి ఇంద్రియాదుల ద్వారా ఎప్పుడైతే బహిర్గతమవుతూ ఉన్నదో ఆ బహిర్గతమైనప్పుడే ఈ ప్రపంచం మొత్తం మన గోచరం అవుతుంది. అప్పుడు ఇది కనపడే వస్తువు కాబట్టి ఈ ప్రపంచం, ఈ కనే వస్తువు ఆత్మ వస్తువే. అందువల్ల ఈ కనే వస్తువు ఎప్పుడూ కూడా ఒకే రకంగా ఉంది. ఆ ఒకే రకంగా ఉండ స్వరూపమే ఇక్కడ భగవంతుడు యొక్క స్వరూపం. అందువల్ల ఈ దృశ్య ప్రపంచము కనపడుతూ ఉన్నది, మనకే గోచరమవుతూ ఉన్నది. ఈ సూక్ష్మంగా ఉండే మనస్సు అంతర్గతంగా ఉండే ప్రపంచం ఇది కూడా మనకి గోచరం అవుతూ ఉన్నది. దీన్ని బట్టి ఈ రెండూ కూడా మనకి గోచరం అవుతూ ఉన్నాయి, మనకు కనపడుతూ ఉన్నాయి. అంటే మనకంటే ఈ రెండూ కూడా ఒక దశలో మనం చూసినట్టే భిన్నంగా వేరుగా ఉండి అంటే పుట్టి కంచేపు కొద్దిసేపు కనపడి మళ్ళీ తర్వాత కొద్దిసేపు కనపడకుండా పోతున్నాయి స్థూల సూక్ష్మ రెండు ఈ ప్రపంచాలు మొత్తం కూడా జడ పదార్థాలే. వీటినే జగత్తు అంటారు. అంటే కనపడి మళ్ళీ కనపడకుండా పోయే యొక్క స్వరూపమే ఇక్కడ జగత్తు. అందువల్ల మనకు గోచరించింది ఏదైనా సరే అది జడ పదార్థం అయిపోయి కొద్దిసేపు ఉండి కొద్దిసేపు లేకుండా పోతుంది. ఈ కొద్దిసేపు ఉండి కొద్దిసేపు లేకుండా పోయే ఈ సత్తు అసత్తు ఈ రెండింటికి మూల కారణమైన ఎప్పుడు శాశ్వతంగా ఉండే యొక్క స్వరూపమే ఇక్కడ ఆత్మస్వరూపము. ఆ స్వరూపం ఎప్పుడూ శాశ్వతంగా ఒకే రకంగా ఉండి మార్పులు చేర్పులు జరగకుండా ఉంటూ ఉన్నదన్నమాట. ఇక్కడ మనకు విద్య అంటే దైవ విద్య, అధ్యాత్మ విద్య అంటే ఆ సత్యస్వరూపము మనలోనే మనమయ్యే ఉన్నాం కాబట్టి ఆ స్వరూపం దగ్గరికి చేరటం ఏదైతే ఉన్నదో ఆ చేరే ప్రయాణానికి సంబంధించిందే ఇక్కడ మార్గము. ఆ మార్గం మనకు ఏ విధంగా దొరుకుద్ది అంటే ఇటువంటి సద్గ్రంథాల ద్వారా కానీ మహనీయులు అటువంటి స్థితిని పొందుండా మహాత్ములు మహనీయులు ఎవరైతే ఉండారో వాళ్ళు నడిచిన మార్గం ఏదైతే ఉన్నదో ఆ మార్గాన్ని మనకి ఈ మార్గాన్ని నడువు అని చూపించే దోవ ద్వారా కానీ ఆ విధానాలను మనం చూసుకొని తర్వాత మన ప్రయాణం ఏదైతే ఉందో ఆ వెళ్ళే ప్రయాణం, ఆ మార్గం ఏదైతే ఉన్నదో ఆ మార్గాన్ని మనం ప్రయాణం చేయగలిగితే మన స్వస్థానం అనేది తప్పనిసరిగా మనం చేరగలుగుతాము. అయితే ఇప్పుడు మనం స్వస్థానంలో లేమా అని ప్రతి ఒక్కరికి కూడా మనకే అనుమానం వచ్చుద్ది. స్వస్థానంలో ఎక్కడున్నాము అంటే ఇప్పుడు భగవానుడు చెప్పినట్టుగా అర్జునుడు చెప్పినట్టుగా ఎక్కడున్నామంటే సత్తు అసత్తులు నిజం అనుకోని ఉన్నాం. అంటే కనపడే దృశ్య ప్రపంచమే నిజం అనుకొని మనం బ్రతుకుతూ ఉన్నాం. లేకపోతే ఇంకా కొద్ది సాధన చేసిన వాళ్ళు ఎవరైతే ఉండారో ఈ సాధకులు, అది కాకపోతే ఈ సూక్ష్మంగా ఉండే ఈ మన ప్రపంచం ఏదైతే ఉందో అంతర్గతంగా ఆ ప్రపంచం నిజం అనుకొని ఇక్కడ ఉండామన్నమాట. అంటే ప్రతి ఒక్కరం కూడా స్థూలంగా ఉన్నప్పటికీ సూక్ష్మంగా ఉన్నప్పటికీ కూడా ఈ స్థూల సూక్ష్మ రెండూ కూడా ఈ జగత్తుకు సంబంధించినయే కాబట్టి ఈ జగత్తుకు సంబంధించింది ఏది కూడా నిజమైంది కాదు. అంటే జనించి గతించేదే కదా ఈ స్థూల సూక్ష్మ ప్రపంచాల మొత్తం కూడా. అవి ఎంత చిన్నదైనా సరే ఎంత పెద్దదైనా సరే ఈ మొత్తం కూడా మనకి గోచరించింది అంటే కనపడింది, మళ్ళీ తర్వాత కనపడకుండా పోతూ ఉన్నది. ఇప్పుడు మనం ప్రశ్న గాని వేసుకున్నట్లయితే ఈ స్థూల సూక్ష్మ ప్రపంచాలే నిజమని మనం జీవన విధానం గడుపుతూ ఉన్నామా, లేక ఈ స్థూలానికి సూక్ష్మానికి అతి సూక్ష్మంగా ఉండి వీటి మిగిలి చూసి వీటికి సత్తానిచ్చే ఏ ఆత్మ చైతన్య స్వరూపమే మనం అయి ఉన్నామా? తప్పనిసరిగా ప్రతి ఒక్క మానవుడు కూడా ప్రశ్నించుకొని తెలుసుకోవలసిన సమస్య ఇది. అందువల్ల ఈ విద్య అనేది ఎవరిదో కాదు, ఎవరికి వాళ్ళు మనం విచారించినట్లయితే ఈ విద్య అనేది మనదే. మన సంగతి తెలుసుకునే దానికి సంబంధించిన తోడ్పాటు ఏర్పాటు అయిందే ఈ విద్య అనేది. భగవానుడు కూడా ఈ భగవద్గీత వాస్తవమైన సత్యాన్ని అర్జునుడికి ఏ విధంగా బోధించాడు అంటే, ఎక్కడో మనల్ని వదిలిపెట్టి ఈ ప్రపంచాన్ని, స్థూలాన్ని కానీ సూక్ష్మాన్ని కానీ ఈ సృష్టిని కానీ వదిలిపెట్టి ఈ సృష్టిలో అవాంతరాలు జరిగే ఏ గుణాలైతే ఉన్నాయో అంతర్గతంగా ఈ రాక్షస గుణాలు కానీ ఈ దేవగుణాలు కానీ వీటన్నింటినీ కూడా వివరించి కూలంకుషంగా మనం సృష్టి మొదలైంది కానీ ఇది మళ్ళీ నశించే మట్టికి ఈ సృష్టి మొదలయ్యేదానికి ముందుండ స్వరూపం ఏ స్వరూపమైతే ఉందో ఆ స్వరూపాన్ని, తర్వాత ఇది పోషింపబడేదానికి సంబంధించిన ఏ సత్తా అయితే ఉన్నదో ఆ ఆత్మసత్తాని, తర్వాత ఇది నశింపయ్యేదానికి సంబంధించిన స్వరూపం ఏదైతే ఉందో ఆ వివరణ మొత్తం కూడా మనకి ఈ భగవద్గీతలో తెలియజేయటం జరిగింది. కాబట్టి ఈ భగవద్గీత భగవానుడు ఎవరికి బోధించాడు అంటే ప్రతి ఒక్క మానవుడికి కూడా బోధించాడు. ఎవరమైతే మనం మన దృష్టి ఏదైతే ఈ జనన మరణ ప్రవాహంలో పడి కొట్టుకుపోతూ ఉన్న మన ఏ దృష్టి అయితే ఉన్నదో, ఏ జ్ఞానం అయితే ఉన్నదో అది నిజము కాదు. ఈ సత్తు అసత్తు అనే ఈ రెండే కానీ ఈ సత్తు అసత్తు పరమాత్మ యొక్క స్వరూపంలో నుంచే కల్పింపబడ్డాయి కానీ వాస్తవమైన పరమాత్మ వస్తువు ఎప్పుడూ కూడా కల్పింపబడలేదు అని సాటి చెప్పిన యొక్క విధానమే ఈ భగవద్గీత. అందువల్ల ఇది ఏదో ఒక మత గ్రంథం కాదు, ఒకరికి సంబంధించిన కాదు, ప్రతి ఒక్క జీవరాశికి సంబంధించింది. ఈ సృష్టికి మూలమైన స్వరూపాన్ని తెలుసుకునేదానికి సంబంధించింది. అందువల్ల ప్రతి ఒక్కరూ బాధ్యత కూడా భగవంతుడు ఎక్కడున్నాడు, ఏ మూలనున్నాడు, ఎక్కడ దాగి ఉన్నాడు అని మనం అనేక రకాల అపోహలు పడుతూ ఉన్నాం. ప్రత్యక్షంగా భగవంతుని యొక్క స్వరూపము నీలోనే ఉంది, నువ్వయ్యే ఉండావు.
కాబట్టి ఆ భగవంతుని స్వరూపంకే భిన్నంగా వ్యతిరేకంగా వెళ్ళే యొక్క స్వభావం ఏదైతే ఉందో దాన్ని తొలగించుకుంటే చాలు, ప్రత్యక్షంగా భగవంతుని యొక్క స్వరూపం ప్రత్యక్షంగానే ఉన్నది అని మనకు తెలియజేసినది యొక్క భగవద్గీత యొక్క విధానం అన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరము కూడా మనం ఈ ఆధ్యాత్మిక మార్గములో ప్రయాణం చేసేవాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా ఎక్కడో బయట ప్రపంచంలో పోయి బయటికి పోయి అది నిజమా ఇది నిజమా అది అవునా ఇది కాదా అని మనం విచారణ చేసి దేన్ని దేన్నో దేని దేన్నో వెతికే బదులు మనలోనే మన విషయాన్ని మనం వెతుక్కొని బాగుగా విచారణ చేసి ఆ విచారణ ద్వారా వాస్తవమైన ఆత్మతత్వాన్ని పొందటమే మానవుడి యొక్క కర్తవ్యము. ఓం తత్సత్.